ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. పట్టణంలోని 1వ సచివాలయం వద్ద జరిగిన
మున్సిపాలిటీలో వార్డు సభలు
ఈ యొక్క కార్యక్రమాన్ని చేసినటువంటి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తాను. అక్టోబర్ 1 నుంచి పెన్షన్ రాని వారికి పెన్షన్, మరి మీరందరూ కూడా అప్లికేషన్లో ఈ సేవలు ఉంటాయి. మీకు ఏదైనా అందవలసినవి కానీ ఏమైనా
ఆన్లైన్లో నిన్న నుంచి బుక్ చేసుకోమన్నారు.
మరి అలాగే 175 అన్నా క్యాంటీన్ని ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. మరి అలాగే కూటమి ప్రభుత్వంలో మరి అన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలు అలాగే కొన్నిటిని అమలు చేసి మరి ప్రజలకే ఎంతో సౌకర్యంగా ఉండాలని మరి 100 రోజులకే ఈ యొక్క 6 పథకాలని ఎప్పుడైతే ప్రజల్లోకి మంచిగా తీసుకొచ్చారో ఈ ప్రభుత్వం, మరి ప్రభుత్వం యొక్క సేవలు ప్రజలకు కూడా తెలిస్తే మరి రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయని.
4000 పింఛను ఇస్తాననే ఎన్నికల వాగ్దానంలో మరి చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు 2 నెలలు 3 నెలలు పెండింగ్ ఉన్నటువంటి 1000 రూపాయలు కూడా కలిపి 7000 ఇస్తాం. చాలా శుభపరిమాణము. ముఖ్యంగా రైతులు ఎంతో మనోవేదనకు గురైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఈ యాక్ట్ వల్ల రైతులు పరమానందం చెంది నా పొలం పాస్బుక్ మీద నా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి నా పుట్టుపూర్వోత్తరం మా తాత ముత్తాతలు ఇచ్చినటువంటి పొలం మీద ఆయన ఫోటో ఏంటి అని తీవ్రంగా వ్యతిరేకించడానికి మెయిన్ కారణం.